హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా highneck బ్లౌజ్ మీ స్టైల్లో చెప్పండి అని, అందుకోసమే ఈ వీడియోనైతే షూట్ చేశాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఫ్రంట్ పార్ట్లో ఇలా roundneck ని డిజైన్ చేశాను. ఇక్కడ crosscutblouse అనమాట. ఫ్రంట్ పార్ట్లో cross cut blouse with shapebelt. Front పార్ట్లో కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే highneck బ్లౌజ్కి shoulder, నెక్స్ ఎలా తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ ఇలా నీట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటిస్తే ఫిట్టింగ్ నీట్గా వస్తుంది అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చారు, కానీ ఈ బ్లౌజ్ సరిగా కుదరలేదని చెప్పారు. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను, అలాగే బ్లౌజ్ పొడవు, నెక్స్ ఎలా కావాలి ఇవన్నీ నేను నోట్ చేసుకున్నాను. మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ బ్లౌజ్తో కాకుండా నేను బాడీ మెజర్మెంట్స్ అలాగే ఈ బ్లౌజ్ కొలతలు కూడా తీసుకుంటూ బ్లౌజ్ని కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ full shoulder రాంగ్ తీసుకో ఉన్నారు. నేను ఆల్రెడీ బాడీ మీద full shoulder తీసుకున్నాను. Chest loose, upper chest, middle chest, నడుం లూజ్ తీసుకున్నాను. shoulder స్ట్రాప్ కూడా ఒకసారి చెక్ చేస్తున్నాను ఎంత shoulder స్ట్రాప్ ఉందో. ఇక్కడ నెక్స్ అనేది తక్కువ తీసుకోవాలి, shoulder ఎక్కువ తీసుకోవాలి. మీకు నెక్స్ తక్కువ తీసుకుంటాం కాబట్టి ఫ్రంట్ neck బ్రాడ్ మీ ఇష్టం. ఇక్కడ పాట్ neck కానీ ఏదైనా డిజైనర్ నెక్స్ని ప్లేస్ చేసుకో. బ్యాక్ సైడ్ మాత్రం ఇలా highneck వస్తుంది, ఫ్రంట్ సైడ్ మాత్రం కొంచెం బ్రాడ్ వచ్చేలా నెక్స్ని డిజైన్ చేసుకోవచ్చు. ఫ్రంట్ neck వచ్చేసి మీ ఇష్టం, డీప్ ఎక్కువ లేకుండా తీసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మాత్రం పైకి రావాలి, highneck బ్లౌజ్ కదా. ఇక్కడ బ్లౌజ్ పొడవు ఎంత ఉంది, chest loose, upper chest loose, నడుము లూజ్, హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్, full shoulder తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ వన్ మీటర్ ఉంది. ఇలాంటి డిజైనర్ పీస్ అయితే తీసుకున్నారు. ఇది కాటన్ క్లాత్ ఫ్రెండ్స్. ఇక్కడ ఈ లైనింగ్ని షింక్ చేయాల్సిన అవసరం లేదు. ఒరిజినల్ క్లాత్ అలాగే కాటన్ పీస్ అనమాట. చాలా స్మూత్గా ఉంది. క్రింది వైపున టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్ కరెక్ట్గా క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్, టోటల్గా బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్కి తీసుకున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. చూసారా, బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్, సేమ్ మార్కింగ్ ఇంకో దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నేను బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కదా, ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంత ఉందో తీసుకొని నాలుగో భాగం తీసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచెస్, అంటే ముప్పై ఆరు ఇంచెస్లో నాలుగో భాగం తొమ్మిది ఇంచెస్ తీసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి తీసుకోవాలి. అంటే బస్ట్, హై బస్ట్ ఉంటుంది చూసారా, అంటే మిడిల్ బస్ట్ అనమాట. కరెక్ట్గా అక్కడ మెజర్మెంట్ తీసుకున్నాను. నెక్స్ట్ నడుం లూజ్ ఏడున్నర ఇంచెస్ ఉంది.
అంటే ముప్పై ఇంచెస్ అన్నమాట నడుం లూజ్. ఇక్కడ ఎక్స్ట్రా డాట్స్ కోసం ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇంచెస్ అయినా ఇవ్వండి, మీ ఇష్టం. ఇక్కడ నడుం లూజ్కి ఈక్వల్గా చెస్ట్ లూజ్ దగ్గర లైన్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచెస్ని ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. మీకు మార్కింగ్స్ సరిగా కనిపిస్తున్నాయో లేదో ఫ్రెండ్స్, ఒకటికి రెండు సార్లు డ్రా చేస్తున్నాను. ఇక్కడ క్లాత్ వచ్చేసి ఈ క్లాత్లో వైట్ కలర్ ఉంది కదా, మార్కర్ ఇక్కడ వైట్ కలర్ అయితేనే కనిపిస్తూ ఉంది, వేరే కలర్స్ని ప్లేస్ చేస్తే అంత నీట్గా కనిపించట్లేదు, అందువల్ల ఇలా డ్రా చేస్తున్నాను, ఏమీ అనుకోవద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ shoulder ని మార్క్ చేయడం కోసం ఇక్కడ full shoulder పదిహేనున్నర ఇంచెస్ ఉంది, అంటే హాఫ్ తీసుకోవాలన్నమాట. అంటే బాడీ మీద బ్యాక్ సైడ్ shoulder ని ఎలా మార్కింగ్ చేయాలో పైన పిక్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. full shoulder పదిహేనున్నర ఇంచెస్ కదా, హాఫ్ తీసుకోవాలి, అంటే ఏడు ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. లోపలి వైపుకి ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ shoulder మూడు ఇంచెస్ తీసుకోండి, మూడున్నర ఇంచెస్ తీసుకోండి, నాలుగు ఇంచెస్ తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే నాలుగు ఇంచెస్కి shoulder తీసుకుంటున్నాను. neck బ్లౌజ్ కదా ఫ్రెండ్స్, అందువల్ల shoulder అనేది ఎక్కువ తీసుకోవాలి, తక్కువ తీసుకోకూడదు, neck బ్రాడ్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ shoulder వచ్చేసి నాలుగు ఇంచెస్ తీసుకున్నాను, neck వచ్చేసి రెండున్నర మూడు ఇంచెస్ సరిపోతుంది. ఇలా మనం మార్క్ చేసుకోవాలి. బ్యాక్ neck డీప్ వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్కి తీసుకుంటున్నాను. పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ neck వెడల్పు వచ్చేసి మూడు ఇంచెస్ ఉంది, మూడు ఇంచెస్ సరిపోతుంది. ఇంకా తక్కువ కావాలన్నా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా బోర్డ్ షేప్లో roundneck ని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా రావాలన్నమాట. shoulder మాత్రం ఎక్కువ తీసుకోవాలి highneck బ్లౌజ్కి, ఇలా తీసుకోవాలి. ఇక్కడ neck తక్కువగా ఉంది కాబట్టి ఫ్రంట్ పార్ట్లో నెక్ని డ్రా చేసేటప్పుడు ఎలా డ్రా చేసుకోవాలో కూడా అక్కడ టిప్స్ చెప్తాను. ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి ఏడు ముప్పావు ఇంచెస్ కదా, మనకి full shoulder ఇక్కడ హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ అనేది తగ్గించేయాలి. ఇక్కడ నేను ఆరు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఏడు ముప్పావు ఇంచెస్ కదా, ఆరు ముప్పావు కానీ ఏడు ఇంచెస్ వరకు ఇక్కడ డౌన్ని మార్క్ చేసుకోవాలి. అంటే ఇటు సైడ్ full shoulder వచ్చేసి ఏడు ముప్పావు ఇంచెస్ ఇవ్వాలి. ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ తగ్గించేయాలన్నమాట. అంటే ఆరు ముప్పావు ఇంచెస్ కానీ ఏడు ఇంచెస్ అనేది ఆర్మ్ హోల్ డౌన్ తీసుకోవాలి. పై వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఎల్ షేప్ కార్నర్లో ఒక ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. పై వైపు నుంచి కరెక్ట్గా ఏడు ఇంచెస్ ఉంది కదా, మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మిడిల్ లైన్లోకి మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ హాఫ్ ఇంచ్ టచ్ అయ్యేలా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, ఇలా ప్లేస్ చేసుకొని మనం ఈ కర్వ్ షేప్ని డ్రా చేసుకొని మనకి ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని కరెక్ట్గా ఆర్మ్ హోల్ లూజ్ మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని ఒకవేళ మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే ఈ ఆర్మ్ హోల్ డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఈ ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా చెక్ చేసుకోవాలి. నాకైతే ఎనిమిది ఇంచెస్ రావాలి. ఆర్మ్ హోల్ లూజ్ ఎనిమిది ఇంచెస్. ఎనిమిది ఇంచెస్కి మార్కింగ్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ వస్తూ ఉంది. అంటే ఈ ఆర్మ్ హోల్ డౌన్ని ఇంకొంచెం క్రిందికి మార్క్ చేసుకోవాలి. నేను ఏడు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఒక పావు ఇంచ్ క్రిందికి మార్క్ చేస్తున్నాను. అంటే ఏడు పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని మళ్ళీ సేమ్ ప్రొసీజర్. ఇప్పుడు మనం ఎలా అయితే మార్క్ చేసామో ఈ కార్నర్లో ఒక ఇంచుకి మార్క్ చేసుకొని మిడిల్లో హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా ఈ త్రీ పాయింట్స్ టచ్ అవ్వాలి. క్రింది వైపున ఆర్మ్ హోల్ డౌన్, ఈ హాఫ్ ఇంచ్ లైన్, నెక్స్ట్ ఈ shoulder దగ్గర లైన్ అనమాట. ఇవన్నీ ఇలా చెక్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత పై వైపున ఖర్చు హాఫ్ ఇంచ్ని వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్ రావాలి ఆర్మ్ హోల్ లూజ్. చూసారా, కరెక్ట్గా మ్యాచ్ అయింది. చెస్ట్ లూజ్ దగ్గరికి కరెక్ట్గా ఇలా మ్యాచ్ అవ్వాలి. ఫస్ట్ నేను డ్రా చేశాను కదా, ఆ లైన్ వచ్చేసి చెస్ట్ లూజ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది, కానీ ఇప్పుడు కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. అంటే చెస్ట్ లూజ్ లైన్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయితేనే ఈ ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలాంటి highneck బ్లౌజ్కి ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ వ్రింకిల్స్ అస్సలు రావు, పట్టినట్టు లేకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట ఫిట్టింగ్. చూసారా, ఒకటికి రెండు సార్లు చెక్ చేసి చూపిస్తున్నాను. కరెక్ట్గా ఎనిమిది ఇంచెస్కి ఈ విధంగా రావాలి. ఇలా వచ్చింది అని అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం బ్యాక్ పార్ట్ని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ highneck బ్లౌజ్కి ఈ shoulder దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి డౌన్కి కట్ చేయాలి. నేను మళ్ళీ కట్ చేస్తాను బ్యాక్ పార్ట్ రెడీ అయ్యాక, అంటే బ్యాక్ పార్ట్ని కట్ చేశాక మళ్ళీ కట్ చేసి చూపిస్తాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ని బట్టి అలాగే ఫుల్ shoulder ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని ఇలా highneck బ్లౌజ్ని కట్ చేసుకున్నారు అంటే చాలా నీట్గా ఉంటుంది. ఇలాంటి బ్లౌజ్ మనం ఒక్కసారి వేసుకున్నా చాలా అఫీషియల్ లుక్ వస్తుంది friends. College or school principals, doctors, I A S officers, police officers ఇలాంటి బ్లౌజెస్ వేసుకున్నప్పుడు చాలా అఫీషియల్ లుక్ వస్తుంది, డిగ్నిఫైడ్గా ఉంటారు ఫ్రెండ్స్. సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. పన్నా పెద్దదిగా ఉంది కాబట్టి నాకు ఈ బ్లౌజ్కి ఎక్కడ జాయింట్స్ అస్సలు రాలేదు. క్రింది వైపున ఫోర్ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా నీట్గా కట్ చేసుకోవాలి. ఫోర్ లేయర్స్ కరెక్ట్గా ఉండాలి. కొంచెం లోపల క్లాత్ ఎక్కువ తక్కువలైనా కూడా మనకి హ్యాండ్స్ అనేది కరెక్ట్గా రావన్నమాట. అందువల్ల ఈ ఫోల్డింగ్లో క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్నంతా కట్ చేసుకుంటే ఒకేసారి రెండు హ్యాండ్స్ చాలా నీట్గా రెడీ అవుతాయి ఫ్రెండ్స్. ఇలా క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్నంతా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ క్రింది వైపున వన్ ఇంచ్ అనేది ఖర్చు తీసుకుంటున్నాను. హ్యాండ్ పొడవు పది ఇంచెస్ కావాలన్నారు. మనకిచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్లో హ్యాండ్ పొడవు తక్కువగా ఉందన్నమాట. అందువల్ల క్రింది వైపున హెమ్మింగ్ ఇస్తాను కాబట్టి వన్ ఇంచ్ అనేది ఖర్చు తీసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ పొడవు కరెక్ట్గా పది ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా పదకొండున్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే హ్యాండ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకొని హ్యాండ్ డౌన్ మూడు ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. చూసారా, ఒకటికి రెండు సార్లు డ్రా చేస్తున్నాను, మీకు కనిపిస్తుందో లేదో అని. నెక్స్ట్ హ్యాండ్ డౌన్ మూడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని మార్కింగ్ చేయడం కోసం ఇక్కడ హ్యాండ్ లూజ్ పదకొండు ఇంచెస్, పదకొండు ఇంచెస్లో హాఫ్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఐదున్నర ఇంచెస్కి ఫోల్డింగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకొని ఖర్చు కోసం ఎక్స్ట్రా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ shoulder దగ్గర కరెక్ట్గా ఒకటిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో ఆర్మ్ హోల్ లూజ్ కంటే ఒక పావు ఇంచి తగ్గించి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా, అంటే ఇక్కడ పావు ఇంచు ఎందుకు తగ్గిస్తాను అంటే మనం బ్లౌజ్ స్టిచ్ వేసేటప్పుడు ఈ హ్యాండ్కి పై వైపున కర్వ్ షేప్ ఉంటుంది కదా, కర్వ్కి సాగే గుణం ఉంటుంది. అందువల్ల ఒక పావు ఇంచ్ అనేది తగ్గించి హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకుంటే మనకి హ్యాండ్ని స్టిచ్ వేసేటప్పుడు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. డైరెక్ట్గా హ్యాండ్ కర్వ్ని డ్రా చేస్తే డైరెక్ట్గా డ్రా చేయండి, లేదా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా ఈ రెండు టక్స్ పాయింట్స్ మ్యాచ్ అయ్యేలా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, ఫస్ట్ బాడీ ఫిట్టింగ్ పాయింట్ని ఈ విధంగా డ్రా చేసుకొని నెక్స్ట్ సెకండ్ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, అంటే ఎక్స్ట్రా ఖర్చు కోసం ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్తో ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా మనం హ్యాండ్ని డిజైన్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా అంటే చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా, మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు కదా back side front side wrinkles వస్తున్నాయని, ఇలా మీరు హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకున్నారు అంటే అస్సలు వ్రింకిల్స్ అనేది రాదనమాట. నెక్స్ట్ ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకి కరెక్ట్గా స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. ఇలా హ్యాండ్స్ని కట్ చేసుకున్న తర్వాత లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ లోతుని మార్క్ చేసేటప్పుడు మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, అంటే shoulder దగ్గర అక్కడ నుంచి క్రింది వైపుకి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ ఇచ్చాను చూసారా, అక్కడ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా ఒక హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ లోతుని డైరెక్ట్గా ఇలా డ్రా చేయడం మీకు రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా ఈ విధంగా లోతుని డ్రా చేసుకోవచ్చు. లేదు మీరు డైరెక్ట్గా డ్రా చేయగలిగితే అలా అయినా డ్రా చేసుకోండి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా డ్రా చేయడం రాకపోతే ఈ టిప్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలా కర్వ్ షేప్ కరెక్ట్గా రావాలి. మనం హ్యాండ్స్ని కట్ చేశాక ఈ షేప్ రావాలి. మీకు సపోజ్ ఈ షేప్ రాలేదు అని అంటే చంక దగ్గర ఖచ్చితంగా వ్రింకిల్స్ వస్తాయి. చూసారా, ఇలా రావాలి. ఫ్రంట్ పార్ట్లో లోతుని మనం కట్ చేసాము అంటే ఇలా నీట్గా షేప్ అనేది రావాలి. ఇలా షేప్ వచ్చింది అని అంటే ఫిట్టింగ్ కూడా అంతే నీట్గా వస్తుంది. చూసారా, ఇలా క్రింది వైపున పై వైపున ఇలా కర్వ్ షేప్లో రావాలన్నమాట. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో నేను చెప్పాను కదా, ఈ పై వైపున shoulder దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కొంచెం డౌన్కి కట్ చేయాలి. ఇలా కట్ చేయడం వలన మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు క్రిందికి జారినట్టు లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. అంటే full shoulder తీసుకున్నాం కదా, అందువల్ల పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కట్ చేసేయాలి క్రాస్గా. ఇలా కట్ చేస్తే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా బ్యాక్ పార్ట్ని స్లీవ్స్ పార్ట్ని కట్ చేసాం కదా, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేయడం కోసం నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ని ప్లేస్ చేస్తున్నాను. మీకు ప్రిన్సెస్ కట్ కావాలంటే ప్రిన్సెస్ కట్ తీసుకోవచ్చు, లేదా four tucks without shapebelt చెప్పాను కదా, అలా అయినా ప్లేస్ చేసుకోవచ్చు, లేదా మీ ఇష్టం ఎలా అయినా ప్లేస్ చేసుకోవచ్చు. కటోరీ కానీ డబల్ కటోరీ కానీ చాలా మోడల్స్ ఉన్నాయి కదా ఫ్రంట్ పార్ట్, మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోండి. నేనైతే క్రాస్ కట్ విత్ షేప్ బెల్ట్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకొని shoulder ఎక్కడికుంది అలాగే neck ఎక్కడికుందో మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా లోతుని మార్క్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుందన్నమాట. ఆల్రెడీ మనం ఆర్మ్ హోల్ డౌన్ని ఆర్మ్ హోల్ ఎల్ షేప్లో లైన్ డ్రా చేసేటప్పుడు మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఆ మార్కింగ్స్లో కరెక్ట్గా ఇలా లోతుని డ్రా చేసుకోవాలి. నేను క్రింది వైపున షేప్ బెల్ట్ని ఇస్తున్నాను కాబట్టి మన మెథడ్లో క్రింది వైపున టూ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. క్రాస్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ క్రింది వైపున ఇక్కడికి టూ ఇంచెస్ మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని అనుకున్నారంటే మీరు పప్పులో కాలేసినట్టే. మీకు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుందన్నమాట. అంటే బస్ట్ క్రింద మాత్రమే మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్కి మనం మార్క్ చేసాము అంటే షేప్ బెల్ట్ని ఎక్కడికి మార్కింగ్ చేయాలి అని తెలుస్తుంది. అంతేకాని ఇక్కడికి టూ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుంది అని మాత్రం అనుకోవద్దు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డీప్ని మార్క్ చేయడం కోసం అంటే neck డీప్ని ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. సేమ్ ఇక్కడ నాకు మూడు ఇంచెస్కి neck వెడల్పు ఉంది కదా, కరెక్ట్గా రెండు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో neck డీప్ మీరు ఐదు ఇంచెస్ తీసుకోండి, ఐదున్నర ఇంచెస్ తీసుకోండి, ఆరు ఇంచెస్ తీసుకోండి, ఆరున్నర ఇంచెస్ తీసుకోండి. ఇవన్నీ కస్టమర్ చాయిస్ అన్నమాట.
neck డీప్ కానీ బ్రాడ్ కానీ అవన్నీ క్లయింట్ ఇష్టం, మీ ఇష్టానికి తగినట్టుగా మార్క్ చేయకూడదు. ఇక్కడ నేను ఐదు ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ neck డీప్ని మార్క్ చేస్తున్నాను. అలాగే బ్రాడ్ కూడా క్లయింట్ చాయిస్ అనమాట. నేను బ్రాడ్ ఎక్కువ ఇవ్వట్లేదు, ఒక్క పాయింటే బ్రాడ్ ఇస్తున్నాను. ఇక్కడ neck వెడల్పు తక్కువ ఉంది, బ్రాడ్ కూడా ఇవ్వచ్చు, కానీ ఈ క్లయింట్ హై అఫీషియల్, ఎలా అంటే అలా బ్రాడ్ ఇచ్చేస్తే బాగుండదు కదా, అందువల్ల కొంచెమే బ్రాడ్ ఇస్తున్నాను. ఇవన్నీ కస్టమర్ని అడిగి వాళ్ళకి బ్రాడ్ కావాలంటే బ్రాడ్ ఇవ్వండి. ఇక్కడ neck కూడా పాట్ neck తీసుకోవచ్చు, డిజైనర్ నెక్స్ తీసుకోవచ్చు, స్కాలప్స్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ హై అఫీషియల్స్కి మనం ఎలా అంటే అలా నెక్స్ని ఇవ్వకూడదు. అందువల్ల roundneck ఒక్క పాయింటే బ్రాడ్ ఇచ్చాను. మీకు ఇంకా బ్రాడ్ కావాలంటే మీ ఇష్టం, తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా బ్రాడ్ని కరెక్ట్గా మార్క్ చేసుకున్న తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ హుక్స్ బెల్ట్ దగ్గర స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడికి మార్క్ చేసుకొని మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, క్రింది వైపున డాట్ ఉంటుంది చూసారా అక్కడికి, అంటే క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ చేస్తాం కదా అక్కడికి ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు ఎక్కడికుందో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఈ వైపున ఖర్చును వదిలేసి క్రింది వైపున డాట్ కోసం మార్కింగ్ ఇచ్చాం కదా, అంటే క్రింది వైపున shapebelt దగ్గర స్టిచ్ దగ్గర ఖర్చును వదిలేసి మార్క్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ పొడవు కరెక్ట్గా పన్నెండున్నర ఇంచెస్ ఉంది. పై వైపున ఖర్చును వదిలేసి పన్నెండున్నర ఇంచెస్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకునేటప్పుడు కూడా క్రింది వైపున shapebelt దగ్గర స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడ నుంచి కూడా ఖర్చు తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత చూసారా, ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకొని పై వైపున నేను రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, కరెక్ట్గా అక్కడికి టచ్ అయ్యేలా ఈ ఫ్రంట్ పార్ట్ని అంటే క్రింది వైపున కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ డాట్ని మార్క్ చేయడం కోసం కరెక్ట్గా ఇక్కడ మూడు ముప్పావు ఇంచెస్ లేదా నాలుగు ఇంచెస్ వరకు డాట్ని అంటే ఫస్ట్ డాట్ని మార్క్ చేసుకోవాలి. నేనైతే మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో మామూలుగా మనం డాట్స్ని ఎలా అయితే మార్క్ చేస్తామో సేమ్ అదే ప్రొసీజర్. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి వెడల్పు నేను ఒక ఇంచు తీసుకున్నాను, హైట్ వచ్చేసి రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా మార్క్ చేసుకొని ఇక్కడ ఈ ఫ్రంట్ సైడ్ కూడా హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ ఇచ్చాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం షేప్ బెల్ట్ని కరెక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా షేప్ బెల్ట్ని ఎలా కట్ చేసుకోవాలో కూడా చూద్దాం. ఇక్కడ మార్క్ చేసుకున్న విధంగా కట్ చేస్తున్నాను. నేను ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు, ఎందుకంటే ప్రిన్సిపల్ సార్ వైఫ్ అనమాట ఈ క్లయింట్, అందువల్ల ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ బ్రాడ్ ఇవ్వట్లేదు. మార్క్ చేసుకున్న విధంగా ఈ ఫ్రంట్ పార్ట్లో నీట్గా క్రింది వైపును కూడా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం ఈ త్రీ ప్లేసెస్లో ఎంత మెజర్మెంట్ ఉందో చెక్ చేసుకోవాలి. Front side hooks belt and kaja belt కోసం పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాం కదా, అక్కడనే వదిలేసి ఈ ఫస్ట్ డాట్కి మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఎంత గ్యాప్ అయితే ఉందో కరెక్ట్గా నాకు మూడు ఇంచెస్ ఉంది.
మూడు ఇంచెస్ దగ్గర నుంచి మనకి నడుములు ఏడున్నర ఇంచెస్ కదా, ఏడున్నర ఇంచెస్ దగ్గర నుంచి మనకి సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు కరెక్ట్గా సరిపోతుందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ shapebelt పది ఇంచెస్కి రావాలి. ఈ త్రీ ప్లేసెస్లో ఈ shapebelt పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే ఇక్కడ వచ్చిన గ్యాప్ మెజర్మెంట్ ఉంది కదా, ఆ మెజర్మెంట్కి ఒక ఇంచు కానీ ముప్పావు ఇంచు కానీ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఈ ఫ్రంట్ పార్ట్ బస్ట్కి తగినట్టుగా shapebelt అనేది కరెక్ట్గా రెడీ అవుతుంది. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఏ మాత్రం లోతు దగ్గర కొంచెం క్లాత్ ఎక్కువైనా తక్కువైనా ఖచ్చితంగా వ్రింకిల్స్ వస్తాయి. సపోజ్ ఎక్కువ లోతుని కట్ చేశారు అంటే ఫ్రంట్ neck దగ్గర నుంచి చెస్ట్ దగ్గరికి ఒక లైన్ లాగా గీతలాగా వచ్చేస్తుంది. సపోజ్ లోతు తక్కువ తీసుకున్నారనుకోండి ఖచ్చితంగా వ్రింకిల్స్ వస్తాయి. కాబట్టి లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోండి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం రెండు లేయర్స్ కరెక్ట్గా ఉండేలా క్లాత్ని ప్లేస్ చేసుకొని మనకి shapebelt పొడవు పది లేదా పదిన్నర ఇంచెస్కి తీసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా ఇలా ఎక్కడికైతే shapebelt కావాలి, నేనైతే పదిన్నర ఇంచెస్కి షేప్ బెల్ట్ని మార్క్ చేస్తున్నాను. మిడిల్లో ఐదు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాక గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో చెక్ చేసుకొని ఆ గ్యాప్ కంటే ముప్పావు ఇంచ్ లేదా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో రెండు పావు ఇంచెస్ ఉంది, మూడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మిడిల్లో ఒకటి పావు ఇంచెస్ ఉంది, రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. థర్డ్ ప్లేస్లో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా కరువు షేప్ రావాలి. అంటే ఫ్రంట్ పార్ట్లో క్రాస్ ఉంటుంది కాబట్టి ఈ ఫ్రంట్ పార్ట్కి ఇలా కరువు షేప్ రావాలి. ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఇలా కరువు షేప్ రావాలి. shapebelt కూడా ఈ పై వైపున ఈ కరువు షేప్ వస్తేనే ఈ కరువుకి సాగే గుణం ఉంటుంది. కాబట్టి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ని నీట్గా పట్టి ఉంచుతుందన్నమాట. టైట్గా పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ బస్ట్కి తగినట్టుగా కరెక్ట్గా షేప్ బెల్ట్ని ఇచ్చాము అంటే చెస్ట్ క్రిందికి జారకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా. స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే కామెంట్స్లో అడగండి, తప్పకుండా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.